స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అపాయము సంభవించకుండా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనా కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము 121వ కీర్తన 7వ వచనము. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. స్నేహితులారా, మంచి సూపర్ మార్కెట్కు వెళ్ళి ఒక గుండు పిన్ను కొన్నా కూడా, లేదా ఒక చెప్పుల జతను కొన్నా కూడా, ఇది 6 నెలలు సంవత్సరము గ్యారంటీ వస్తువు అండి, వ్యారంటీ వస్తువు అండి అని ఒక వస్తువుకు కొన్ని నెలల గ్యారంటీ ఇస్తూ ఉండవచ్చు, కొన్ని సంవత్సరాల గ్యారంటీ ఇస్తూ ఉండవచ్చు. ఎంతో డబ్బు ఖర్చు చేసుకొని గ్యారంటీ వస్తువులను, బ్రాండెడ్ వస్తువులను కొనగలిగిన శక్తి యుక్తులు కలిగినటువంటి మానవ జీవితానికి ఎన్నో గ్యారంటీ వస్తువులు కొనగలిగిన మానవ జీవితానికి ఎంత మాత్రము గ్యారంటీ లేదండి. ఒక్క రోజని కాదు, ఒక క్షణం అని కాదు, ఒక గంట గడియ అని కూడా మానవ జీవితానికి గ్యారంటీ లేని పరిస్థితులను మనము ఎరిగి ఉన్నటువంటి వారం. అలాంటి సందర్భంలో స్నేహితులారా, మన జీవితంలో కొన్ని కొన్ని పర్యాయాలు రోడ్డు యాక్సిడెంట్స్ కానివ్వండి, అనారోగ్యము, మరి ముఖ్యంగా గుండెపోటు లాంటి క్షణాలలో మన జీవితంలో కష్టంలోనికి, మరణంలోనికి నెట్టివేయగలిగిన పరిస్థితులను, ఊహించనటువంటి అపాయములను, ప్రమాదములను మనము ఎదుర్కొనే అవకాశం ఉండింది. కొన్ని కొన్ని కుటుంబాల యొక్క జీవితములను గమనించినప్పుడు వారి ప్రియమైనటువంటి యవన కుమారులను, భార్యను లేదా భర్తను, కుటుంబ సభ్యులను యాక్సిడెంట్స్ ద్వారా కానివ్వండి, గుండెపోటు లాంటి అనారోగ్యముల ద్వారా కానివ్వండి, నష్టము, కష్టము, అపజయము, వ్యాపారంలో కలిగేటటువంటి నష్టాలు, వీటన్నిటి ద్వారా కోల్పోయి ఎంతో దుఃఖాన్ని వాళ్ళు ప్రమాదంలో మరణించిన వారిని బట్టి కానివ్వండి, అనారోగ్యంతో దూరమైన బట్టిని వారిని కానివ్వండి, సంవత్సరాల తరబడి దిక్కులేనటువంటి వారుగా దుఃఖాన్ని, భారమైనటువంటి జీవితాన్ని జీవించడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, ఇలాంటి ఏ యాక్సిడెంటు, ఏ అనారోగ్యము, ఏ కష్టము తీరని గాయములను, వేదనలను, దుఃఖాన్ని మన జీవితంలో కలగజేస్తూ ఉందో అటువంటి ఆపదలను గురించి కానీ ప్రమాదములను గురించి కానీ మనం ముందే ఊహించలేం. మనకెన్ని శక్తియుక్తులు ఉన్నా కూడా పలానా అపాయం వస్తుందేమో, పలానా ఆపద వస్తుందేమో అని ముందే ఊహించలేము. కనుక అలా మన జీవితములను ఆ ఆపదలు చిన్నాభిన్నం చేసి మనల్ని ఒంటరితనంలోనికి నెట్టి దుఃఖాన్ని, వేదనకరమైన స్థితిని, భరించలేని బాధను, కన్నీటిని మన జీవితాలలో కలగజేసేటటువంటి అపాయములు, ప్రమాదములు మనకు సంభవించకూడదు. అయ్యా, ఏ అపాయము కలగకుండా ఈ దినాన నన్ను కాపాడండి, ఏ ఆపద నా జీవితంలో కలగకుండా, ఏ శోధనకి నేను గురికాకుండా నన్ను కాపాడండి అని మనం కోరుకునేటటువంటి వారంగా, ప్రార్థించేటటువంటి వారంగా ఉంటాం. చూడండి స్నేహితులారా, మనం కలిగి ఉన్నటువంటి జ్ఞానం కానివ్వండి, తెలివితేటలు కానివ్వండి, డబ్బు కానివ్వండి, పదవులు, పేరు ప్రఖ్యాతులు, మన ముందు జాగ్రత్తలు, మనం కలిగి ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ, వైద్యపరమైనటువంటి ఏర్పాట్లు, ఇంకా మానవ జీవితంలో ఏ ఉన్నతమైన స్థితి అయినా, ఇంకా మానవ జీవితంలో ఏ రకమైనటువంటి జాగ్రత్తలైనా ఒక వ్యక్తికి ప్రమాదాన్ని కలగకుండా, ఒక వ్యక్తి జీవితంలో అపాయములు సంభవించకుండా ఆపలేవు. స్నేహితులారా, ఒక పర్యాయం ఏం జరిగిందనంటే, ఒక వ్యక్తి తన బైకు మీద రోడ్డు వెంబడి ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్నాడు. అలా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఒక చెట్టును దాటుతున్నటువంటి సందర్భంలో ఆ చెట్టు మీద నుండి విషసర్పము ఆ బైక్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తి మీద పడి అతడు భయానికి లోనవ్వడం వలన ఆ బైకు ప్రమాదము జరిగి అతడు మరణించినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఇలాంటి పరిస్థితుల యందు ఏ టెక్నాలజీ ఆపగలదండి? ఏ ముందస్తు జాగ్రత్త ఆపగలదండి? ఏ డబ్బు, ఏ రకమైనటువంటి తెలివితేటలు, జ్ఞానము, ఈ లోక సంబంధమైనటువంటి ఏ ఏర్పాట్లు కూడా ఇటువంటి ప్రమాదములు జరగకుండా ఆపగలవండి. అందుకే స్నేహితులారా, మానవ ప్రయత్నములు ఫలించనటువంటి వేళ, మానవాని యొక్క ముందు జాగ్రత్తలు కాపాడనటువంటి వేళ, మానవుడు నేనెంతో గొప్ప స్థితిలో ఉన్నానని తన ధనాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, ఉన్నత పదవులను బట్టి, సంపదలను బట్టి, విస్తరించి ఉన్న తన యొక్క ప్రభావమును బట్టి నేను ఆపగలను అనుకోవడానికి వీలు లేదు. కేవలము దేవుడు మాత్రమే ఇలాంటి అపాయములు మన జీవితంలో సంభవించకుండా మన ప్రాణములను కాపాడగలిగినటువంటి దేవుడు. అనుదినము ఒక దినము ప్రారంభమైందంటే మనకు తెలిసి తెలియక ఎన్నో ప్రమాదపు అంచుల దాకా మనం వెళ్తూ ఉండవచ్చు, అపాయముల వరకు వెళ్తూ ఉండవచ్చు. కానీ క్షణ క్షణము, దిన దినము దేవుడు ఆ అపాయముల నుండి నిన్ను కాపాడేటటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని భద్రతనే మన జీవితములకు తగినటువంటిదని, దేవుడిచ్చేటటువంటి భద్రతనే మన జీవితములకు శ్రేయస్కరమైనటువంటిది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, ప్రతిదినము మాకు తెలిసి తెలియక ఎన్నో ప్రమాదపు అంచుల వరకు మేము వెళ్తూ ఉన్నాము, ఎన్నో అపాయముల దగ్గర వరకు మేము వెళ్తూ ఉన్నాం. నువ్వు కృపామయుడైనటువంటి దేవుడవు, శక్తి ప్రభావములు కలిగినటువంటి దేవుడవు కనుక ఆ అపాయములలో మేము పడిపోకుండా, ఆ ప్రమాదములకు మేము చిక్కుకొనకుండా, కంటికి రెప్పలాగా ప్రతి దినము ప్రతి క్షణము మమ్మల్ని కాపాడుతూ ఉన్న విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఉన్నామయ్యా. మా ఆలోచనలు లోక సంబంధమైన ఏర్పాట్లు కాదు, కానీ మీ శక్తి యుక్తులే మాకు నిజమైన భద్రతను అనుగ్రహించగలవని మేము ఒప్పుకొనుచు మీ పాదములు పట్టుకొని ప్రార్థిస్తున్నాం. నీ ప్రియబిడ్డల జీవితంలో సంభవించుచు ఉన్న ప్రమాదములను, అపాయములను పారద్రోలి శ్రేష్టమైనటువంటి భద్రత వారి జీవితంలో యందు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దయగల తండ్రి, దినము జన్మదినాన్ని బట్టి సంతోషించుచు ఉన్న బిడ్డలను, వివాహాది శుభ దినములను బట్టి మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నటువంటి బిడ్డలను దీవించండి. గత కాలమంతా కాపాడినటువంటి దేవుడవు, దూర దూర ప్రయాణముల కొరకు మీ సహాయం అడిగిన బిడ్డలను మీరు అంగీకరించి గొప్ప సహాయాన్ని వారికి అనుగ్రహించి నడుపుమని, దయగల తండ్రి మీ ప్రియ బిడ్డల మొరలను ఆలకించి నెమ్మదిని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.